హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే కుకింగ్ అంతా అయిపోయి నిశాంత్కి బాక్స్లో పెట్టేటప్పుడు దార్వి లేచిందనమాట. ఇంకా తెలిసిందే కదా, మేడం గారు లేస్తే అస్సలు వర్క్ అవ్వదు, క్రాంకీగా ఉంటుంది. ఎందుకంటే నిద్రే సరిపోదనమాట. నిద్రలో లేస్తుంది. నేను పక్కన పడుకో అంటే పడుకుంటుంది, లేదంటే పడుకోదనమాట. ఇంకా అందుకనేసి మళ్ళీ వెళ్ళి పడుకోబెట్టేస్తే పడుకునేసింది 5 మినిట్స్కి అంతా. ఇంకా నిశాంత్కి కూడా బాక్స్ పెట్టేసి పంపించేసాను అనమాట స్కూల్కి.
బారా ఎగ్జామ్ ఓకే. దార్వి ఉంలా ఏమండి, దార్వి ఉంలా లేచి మమ్మీ నేను వస్తాను అంటే లేచి డోర్ తీసుకొని టకటకటక వస్తుంది. పడుకోమంటే పడుకోదంట. ఎక్కడికి నా నాన్న స్కూల్కి వెళ్ళట్లేదంటే లేదు నేను వస్తాను వెళ్ళట్లా స్కూల్కి అంట. మళ్ళీ చూడు ఎంత నిద్రలో ఉందో, జస్ట్ పడుకోబెడితే 5 మినిట్స్కి పడుకునేసింది. అట్లే ఇప్పుడు కానీ లేచిందనుకో ఎంత క్రాంకీగా ఉంటుందో డే మొత్తం. నో నాన్న, don't make noise, పడతావు కన్నమ్మా. నువ్వే లేట్, మేము బయటే ఉన్నాం ఆల్రెడీ.
డాడీ రోజు మన పైన కంప్లైంట్.
నీకు ఇడ్లీ చట్నీ అంటే ఇష్టం కదా,
ఈ సాంబార్ వేసుకొని
ఇడ్లీలో సాంబార్ వేసుకొని చట్నీ వేసుకొని తిను.
ఇడ్లీ పక్కన పెట్టుకొని, సాంబార్ పక్కన పెట్టుకొని, సాంబార్ లోపల చట్నీ వేసుకొని తినాలి.
కానీ మమ్మీకి మార్నింగ్ అంతా చేయడం కష్టమవుతుంది, ఓన్లీ ఇడ్లీ చట్నీ అయితే చేస్తుంది. వెయిట్ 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 వెయిట్, మొన్న తిన్నావుగా సాంబార్ ఇడ్లీ నైట్. ఓకే పో, త్వరగా వెళ్ళి లిఫ్ట్ ప్రెస్ చెప్పు, డాడీ వస్తున్నాడు. వెళ్ళు వెళ్ళు పరిగెట్టు. మంచిగా రా కన్నయ్య ఎగ్జామ్ ఓకేనా? ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు, ప్రొనౌన్సియేషన్ చేసేదాన్ని బట్టే వస్తుంది అవి, ఓకేనా? చీకు అంటే సపోడిల్లా, గుర్తుకుందిగా, మర్చిపోవద్దు. మీ విరాట్ కోహ్లీ పేరు కూడా చీకు, అదే గుర్తుపెట్టుకో. విరాట్ కోహ్లీ పేరు కూడా చీకునే. మెల్లగెళ్ళు, టైం ఉందిలే ఇంకా. ఇంత నిద్రలో ఉంటుంది, మళ్ళీ నిద్రపోవడానికి కష్టం అనమాట మేడం గారికి. టక్కుమని లేసేస్తారు అసలుకి, ఎంత ఫాస్ట్గా. మమ్మీ పక్కన లేకుంటే చాలా లేసేస్తుంది అనమాట. మళ్ళీ జస్ట్ 5 మినిట్స్కి పడుకోబెడితే నిద్రపోయింది. ఇంత డీప్ స్లీప్లో ఉన్న అమ్మాయి లేస్తే ఎంత క్రాంకి, రోజంతా విసుగు విసుగ్గా ఉంటుంది అసలు నిద్ర సరిపోక.
ఇక మార్నింగ్ అయితే నిశాంత్కి ఇడ్లీ అండ్ చట్నీ చేశాను అనమాట. ఇంట్లోనే తినిపించి పంపిస్తున్నాను, ఎందుకంటే వాడికి స్కూల్లో అస్సలు టైం సరిపోవట్లేదు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినడానికి, అందుకని తినట్లేదనమాట. 15 మినిట్సే ఇస్తున్నారంట. ఆ ఇడ్లీ కూడా ఒకే ఒక ఇడ్లీ తిన్నాడు. ఇంకా స్నాక్ లాగా పెట్టి పంపించాను, బాయిల్డ్ ఎగ్స్ అండ్ బ్రెడ్ అయితే. ఆఫ్టర్నూన్ కాసేపు పడుకోవే అంటే చూడండి ఎలాంటి పని చేస్తుందో.
ఏం చేస్తున్నావు దార్వి?
స్టిక్కర్స్ అన్నీ తీసి ఎందుకు అలా అంటించుకుంటున్నా చెప్పు? నీదేలే, ఎందుకు అలా అంటించుకుంటున్నా చెప్పు? ఎందుకు అంటించుకుంటున్నావమ్మా అలాగా? ఎందుకు ఎందుకు చెప్పు, గట్టిగా చెప్పు, ఎందుకు ఎందుకు అంటించుకుంటున్నావు?
నేను
నువ్వే ఎందుకు స్టిక్ చేసుకుంటున్నావు? పడుకోమని కదా చెప్పాను నీకు. బా నిశాంత్ పడుకు, నాకు ఇస్తానా చెప్పు కన్నయ్య, నువ్వు పడుకో అమ్మా, గుడ్ నైట్, పడుకో. నిషు వదిలేసే నాన్న, నేను ఇస్తానని చెప్పాను కదా, వదిలేసే. అవుచి అయిందా నీకు అక్కడ బూబు?
ఇక ఈవినింగ్ అయితే ఇవాళ మిల్క్ షేక్ అయితే చేశానమాట. నిశాంత్ అయితే సపోటా తింటాడు, దార్వి అయితే అస్సలు తిందనమాట, ఎందుకో దానికి నచ్చదు, అందుకనే మిల్క్ షేక్లో వేసి ఇచ్చేసానమాట. ఇక ఇవాళ అయితే ఈవినింగ్ పల్లీ పకోడీ అయితే ప్రిపేర్ చేశానమాట. చాలా అంటే చాలా ఈజీగా, చాలా క్రిస్పీగా, టేస్టీగా వచ్చిందనమాట. చాలా సింపుల్ చేసుకోవడం కూడా. ఈ పకోడీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత బుడ్డిదానికి ఇస్తే దొంగ పిల్ల ఎంత మాట అనిందో తెలుసా అసలుకి. అంతా వాళ్ళ డాడీ ప్రిపేర్ చేశాడంట, మమ్మీ ఏం ప్రిపేర్ చేయలేదంట. వాళ్ళ డాడీ ప్రిపేర్ చేసి ఇస్తే ఆమె తింటుందంట. అస్సలు వాళ్ళ డాడీకి అయితే కుకింగే రాదనమాట, అసలు స్టవ్ కూడా వెలిగించాడు, అస్సలు రాదు. మేడం గారికి ఏమో ఏం చేసినా డాడీ చేశాడు, డాడీ ఇచ్చాడు, డాడీ తెచ్చాడు అని అంటుందన్నమాట. అస్సలు అంటే అసలు ఒప్పుకోదు, ఏది చేసినా అన్నీ వాళ్ళ డాడీనే చేశాడు అని చెప్పేసి అంటుంది. దాని కళ్ళ ముందరే నేను నిశాంత్ బయట షాప్కి వెళ్ళామంటే వాళ్ళ డాడీ పక్కనే ఉంటాడు, కానీ ఒప్పుకోదనమాట, డాడీనే వెళ్ళాడు అని చెప్తుంది. అలాంటి పిల్ల, దొంగ పిల్ల, డాడీ ప్రిన్సెస్.
అవి ఎవరు చేశారు? అవి ఎవరు చేశారు? అవి డాడీ చేశాడా? మీ డాడీకి స్టవ్ వెలిగడం అన్నా వస్తుందా చెప్పు? ఎవరు చేసింది అవి? డాడీ చేశాడా? మమ్మీ చేసింది. డాడీ చేస్తాడు భలేగా. అన్నీ నీకు డాడీ చేశాడు, డాడీ తెచ్చాడు, మమ్మీ చేసింది అవి. అర్థమైందా?
No mummy.
No mummy. ఏ చూడు, ఆ పిల్ల ఒప్పుకోవట్లేదండి, నేను చేయలేదంటుంది.
మమ్మీ.
నో నాన్న, మమ్మీ చేసింది నాన్న.
డాడీ కాదు మమ్మీ.
మమ్మీ.
చూడు, ఆ పిల్ల ఒప్పుకోవట్లేదు.
డాడీ మమ్మీనే చేసింది.
డాడీ కుకింగ్ రాదు నాన్న. మామీ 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 తిను. ఒకసారి బయట చూడు మూన్. ఏమండి బయట చూడు మూన్ ఎంత బాగా పడుతుందో వెన్నెల. ఈరోజు పౌర్ణమి కదా, భలే ఉంది. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం చూస్తున్నా. అసలుకి బయట లైట్ వేసినట్టుంది తెలుసా.